జై శ్రీమన్నారాయణ. నేను మీ icon astrologer Gattupalli Suresh Babu. Telugu three sixty ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం, అంటే ఉగాది నుంచి ఉగాది వరకు మనకి తెలుగు సంవత్సరాలు చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరానికి పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. ఈ యొక్క సంవత్సరం మనకి మార్చి ముప్పై తారీఖు నుంచి మొదలవుతుంది. అయితే ఈ యొక్క ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వరకు ఎలా ఉంటుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, దశాంత దశలు వారికి గోచార ప్రకారంగా ఎలా ఉంటుందో చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి, ఈ కన్యారాశి వారిని చూసుకున్నట్టయితే మొదటిగా ఆదాయం పద్నాలుగు, వ్యాయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగాను పరిగణిస్తుంది. ఈ యొక్క కన్యారాశి వారికి విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల నుంచి మార్చి మాసం ముప్పై తారీఖు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో చూసుకున్నట్టయితే కనుక ఆదాయ వనరులు వీరికి అనేక రంగాల్లో పెట్టుబడి పెట్టకుండానే లాభాలు పొందేటువంటి అదృష్టం కన్యారాశి వారికి ఉన్నదని చెప్పొచ్చు. అలానే ట్రస్టులు, గోశాలలు, అనాథాశ్రమాలు, ఏదైనా వృద్ధాశ్రమాలు వీరు స్థాపించి, ఏదైనా ఆలయాలు, గుళ్ళు, అలానే ఇంకా అలాంటి వనరులు ఏదైనా సృష్టించి, అలానే ఇండస్ట్రీస్, ఇనుముకు సంబంధించినటువంటి industry, construction field, real estate రంగం, ఆర్కిటెక్చర్స్ ఇలాంటి రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడా. ఈ కన్యారాశి వారికి విదేశీయానికి వెళ్ళాలనుకుంటే కనుక జాబ్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళాలనుకుంటే మే ఇరవై ఐదో తారీఖున తర్వాత వీరు వెళ్ళే ప్రయత్నం చేయొచ్చు. అలానే వీరికి కన్యారాశి వారికి హెల్త్ ఇష్యూస్ కూడా ఈ సంవత్సరం అంతగా ఏం పరిగణించలో లేదు. అయితే హెల్త్ ఇష్యూస్ వీరికి వస్తే బ్లడ్కి రిలేటెడ్గా, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అది జూన్, జూలై, ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొంతమేర ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. అయితే పెళ్ళిళ్ళు కానటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే, అంటే ఒకసారి కూడా పెళ్లి చేసుకోనటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్ళి అవుతుందని మాత్రం చెప్పొచ్చు. అది ఎప్పుడు? ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో. ఇది మిస్ అయితే రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చి మాసాల్లో ఖచ్చితంగా కన్యారాశి వారికి మొదటి సంబంధం, మొదటి పెళ్ళి అనేది అయ్యేదానికి ఆస్కారం కనబడుతూ ఉంది. మీకు సంబంధాలు అబ్బాయి కన్యారాశిలో ఉంటే తూర్పు నుంచి వచ్చే సంబంధం, అమ్మాయి కన్యారాశిలో ఉంటే ఉత్తరం నుంచి వచ్చే సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు చేయండి. అలానే మీకు జాబులో వెసులుబాటు జూలై, ఆగస్టు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే కనుక పక్కన వాళ్ళు నమ్మకుండా మీ మీ యొక్క స్థితిగతుల్ని మీరు ఎలా ఉండాలని డిసై డిసైడ్ చేసుకొని ఆ ప్రకారంగా ముందడుగు వేయండి.
ఏ కళలైనా ఏ రంగంలో రాణించేందుకు కన్యారాశి వారికి అదృష్టం ఈ విశ్వవాసనామ సంవత్సరంలో చాలా బాగా ఉంది. ఇంకా ఈ కన్యారాశి వారికి విశ్వవాసనామ సంవత్సరం మొత్తం బాగుండాలి అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. మీకు కలిసి వచ్చేటువంటి colour green, white, blue, sky blue colours మీకు చాలా అనుకూలంగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చే తిథులు వారం శనివారం, సోమవారం మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే మీకు నెంబర్ నాలుగు, ఎనిమిది, ఇరవై రెండు, పదమూడు, ఇరవై ఆరు తిథులు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే కనుక చిన్న పరిహారం, ఒక ఐదు కర్పూరం బిళ్ళలు శనివారం రోజున ఏ మాసమైనా ఒక్క శనివారం అయినా చేసుకుంటే ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెరుగుపడతాయి. కర్పూరం బిళ్ళలు ఒక ఐదు ఒక శనివారం రోజున మీకు మీరుగా దిష్టి తీసుకొని కాల్ చేసుకోవాలి. నిమ్మకాయ గ్రీన్ కలర్ తీసుకొని తల చుట్టూ అదే శనివారం రోజున తల చుట్టూ క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పేసి మూడు దారులు ఉన్నటువంటి దగ్గర మీ ఎడంకాలు కింద వేసి తొక్కేసి ముందుకెళ్ళిపోవాలి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక స్థితిగతులే కాకుండా నరదిష్టి, నరప్రవాహం, శత్రుపీడ, శత్రుబాధ, అన్ని రకాల ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోయేసి అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోవచ్చు. అలానే సజ్జలు ఒక గుప్పెడు ప్రతిరోజు కూడా పావురాలకి, కాకులకి, కోళ్ళకైనా వేయొచ్చు. లేదా మీకు మీరుగా ఒక స్పూను దిష్టి తీసుకొని నీటిలో పడేస్తే ఆ నరదిష్టి నరప్రభావం నుంచి బయటపడేటువంటి అదృష్టం మీకు ఉంటుంది. ఇలా ప్రతి మాసంలో కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులు అవ్వచ్చు కన్యారాశి వారు కూడా. జై శివన్.